Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే chiranjeevi గారి గురించి అనమాట. chiranjeevi గారు మొన్ననే ఈ మధ్యనే అవార్డ్స్ పైన అవార్డ్స్ వచ్చినాయి. దాంట్లో especially forty six years of film industry కెరీర్లో twenty four thousand dance moves for five thirty seven సాంగ్స్కి, అది నలభై ఆరేళ్ల తన సినీ కెరియర్లో అనమాట. Last one year two year నుంచి chiranjeevi గారికి అవార్డుల పైన అవార్డులు వస్తానే ఉన్నాయి. దాంట్లో ఎస్పెషల్లీ ఈ మధ్య IIFA టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో outstanding achievement of our Indian cinema award కూడా ఆయనకి లభించింది. ఈ సంవత్సరం స్టార్టింగ్ అంటే ఏప్రిల్లో ఆయనకి పద్మవిభూషణం పురస్కారం కూడా లభించింది అన్నమాట. chiranjeevi గారి డ్యాన్స్కి ఇప్పుడు కూడా క్రేజ్ ఏమీ తగ్గలేదు. ఎన్నోసార్లు chiranjeevi సినిమాలు బాగలేకపోయినా ఆయన డ్యాన్స్ వల్ల సినిమాలు ఆడిన ఉదాహరణ కూడా ఉన్నాయన్నమాట. chiranjeevi గారు ఈ వీణ స్టెప్ వచ్చేసి ఆల్మోస్ట్ తనకి ఫిఫ్టీ ఇయర్స్ దగ్గరలో ఈ స్టెప్ అనేది వేశారనమాట. సో ఈ స్టెప్ ఇప్పుడు కూడా రికార్డ్ అయితే క్రియేట్ చేసే ఉంది. కె బాలచందర్ గారు ఒకసారి chiranjeevi గారికి ఇలాగ పొగిడారు. chiranjeevi వచ్చేసి రజనీకాంత్, కమల్ హాసన్ మరియు శివాజీ గణేశన్ల అద్భుతమైన కలయికగా chiranjeevi ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉన్నారు అని చెప్పారన్నమాట. ఇంకా అమితాబ్ బచ్చన్ గారు అయితే chiranjeevi గారిని కింగ్ ఆఫ్ ఇండియన్ సినిమా అని ఒక ఫంక్షన్లో చెప్పారు. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకున్నదైతే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకో వీడియో గురించి నేను చెప్తాను. Thanks, please subscribe.